నమస్తే అండి. రాష్ట్రం అభివృద్ధి పదంలో వెళ్తుందా లేదా తిరోగమనంలో వెళ్తుందా అంటే ఎవరి అభిప్రాయం వారిదే అని చెప్పొచ్చు. అయితే అంతా అభివృద్ధే అని ఒక పక్క మీడియా చెబుతుంది, పనుల్లో మాత్రం తిరోగమనం అయ్యింది. ఇంటికొచ్చే వాలంటీర్ పక్కకు వెళ్ళిపోయాడు, కేకలేసే సచివాలయ సిబ్బంది వచ్చాడు. ఆ సచివాలయ ఉద్యోగులు చాలక వేరే వేరే డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నారు. సచివాలయ ఉద్యోగులకు సచివాలయ పనులు లేవు. దీనిపై ప్రస్తుతమైతే ఎలా ఉండబోతుంది అన్నటువంటి చర్చ నడుస్తుంది. ప్రస్తుతమైతే వివిధ రకాల అంశాలు రన్నింగ్లోకి వస్తున్నాయి. దానిలో భాగంగా రేషన్ వాహనాలు ఉంచుతారా, తీసేస్తారా? ఇది వరకు సౌండ్ ఇచ్చుకుంటూ గుయ్యి గుయ్యమంటూ వచ్చి ఇంటి ముందు ఆగేది, తీసుకునేవాళ్ళు. ఇప్పుడు వాలంటీర్లు లేరు కాబట్టి అలర్ట్ చేసే అవకాశం లేదు, చేసేవాళ్ళు లేరు. ఆ గుయ్యమని సౌండ్ ఇచ్చే వాహనాలు లేవు. అక్కడ పెట్టి అమ్మితే అమ్మాలి, లేదంటే లేదు. అయితే దాన్ని నిర్వీర్యం చేయటం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా నాదెండ్ల మనోహర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రేషన్ పంపిణీ వాహనాలపైన ఎండియూలను త్వరలో రద్దు చేసేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వీళ్ళు వీధి చివర నిలిపి బియ్యం పంపిణీ చేసేవారని నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ఉన్నతాధికారులు ఎండియూ వాహనాలకు సంబంధించి తనతో చెప్పారని, ration door delivery జరగలేదని అని మంత్రి చెప్పుకొచ్చారు. వీధి చివర వాహనాలు నిలిపి పంపిణీ చేశారు. డోర్ డెలివరీ పేరుతో, అలాగే రేషన్ డెలివరీ పేరుతో 1844 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు గతంలో. అలాగే 9260 వాహనాలు గత ప్రభుత్వం కొనుగోలు చేసిందని చెప్పుకొచ్చారు. రేషన్ బియ్యం తరలింపు వాహనాలు కూడా బియ్యం స్మగ్లింగ్కు వాడుకున్నారని, ఈ అంశం మీద సమీక్ష చేస్తున్నామని ఆయన ప్రకటించారు. అయితే ఇప్పుడు ఆపేస్తారా? అసలు విషయం ఇది. గతంలో చూస్తే రేషన్ డీలర్లు స్మగ్లింగే చేశాడు, అలాగే తను కూడా అమ్ముకున్నాడు. ఇప్పుడు వాళ్ళ దగ్గర వీళ్ళు తినటం స్టార్ట్ చేశారు. అంటే ఆ రూపాయిలో వీళ్ళు కూడా ఒక రూపాయి వీళ్ళకి కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆపితే వాళ్ళు తినడం ఏదైనా ఆగుద్దా? వాళ్ళు మొదలెడతారు. ముఖ్యంగా రేషన్ బియ్యం జనం తిననంత వరకు కూడా దీని విషయంలో జరిగేది ఇదే. అసలు విషయం ఏంటంటే వాహనం ఇంటింటి దగ్గరికి తీసుకెళ్ళి ఇవ్వలేదని సందుల్లో కూడల్లో పెట్టి ఇవ్వడం కరెక్టా, లేదా రేషన్ షాపుకి వెళ్ళి తీసుకోవడం కరెక్టా? రేషన్ షాపుకి వెళ్ళి తెచ్చుకునే కంటే సందులు మొదట్లో పెట్టి అలాగే ఆ కూడల్లో పెట్టి ఇవ్వడం కరెక్టే కదా. అయితే ఇప్పుడు ఆ పద్ధతి వద్దు, రేషన్ షాపు దగ్గరికి వెళ్ళి తీసుకోండి తెచ్చుకోండి అంటే కరెక్ట్ అవుతుందా? ఇంటికొచ్చి ఇచ్చే పెన్షను సచివాలయం దగ్గరికి వెళ్ళి తీసుకోండి అని, లేదంటే ఒక సెంటర్కి వచ్చి తీసుకోండి అని అన్నట్టుంది ఈ వ్యవస్థ. మరి దీనిని ఆ తిరోగమనం అనాలా పురోగమనం అనాలా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.